నమస్తే, మనతో పాటు కొంతమంది ఆ, స్థానికులు మాట్లాడడానికి ఉన్నారు. అసలు అడిగి తెలుసుకుందాం ఏం చెప్తారో వాళ్ళ స్పందన ఏంది. ఏం పేరు?
సురేష్ నా పేరు.
ఏం చేస్తారు?
నేను ప్లంబర్ అండి.
ఎట్లా చూస్తారు allu arjun సంఘటన ఘటన అలా సందడి?
సార్దైతే ప్రా అంటే ఆయనది ఏం లేదు, తప్పేం లేదు నాకు తెలిసి. నేను ఆ రోజు సంధ్య థియేటర్లో గేట్ దగ్గర ఉన్నాను, బాన్సర్లో పక్కనే ఉన్నాను. నేను కూడా సినిమా చూడడానికి వచ్చినాను. Sir nine thirty nine thirty five టైంలో వస్తుంది లోపలికి. గేట్ తీసే టైంలో ఏమైందంటే మొత్తం యూత్ మొత్తం ఇట్లా జస్ట్ ఇట్లా గేట్ తీసిళ్ళు, తీయంగానే ఒకసారి గుంపులు గుంపులు మీద పడిపోయిళ్ళు. సార్ లోపలికి వెళ్ళిళ్ళు. బాన్సర్లు అంతా వాళ్ళ బాన్సర్లో కూడా చాలా వరకు తప్పేం లేదు. ఎందుకనంటే వాళ్ళు నేను తీసుకోపోవాలని ఇట్లా చేతులు చేతులు కట్టుకొని అటు పదిహేను మంది ఇటు పదిహేను మంది అట్లా తీసుకువెళ్తున్నారు. వాళ్ళ మీద ఇంకా యూత్ అనేది ఫ్యాన్స్ ఎక్కువ పడడం వల్ల అట్లా అయింది కావచ్చు అని.
అంటే పోలీసులు ఆ, అనుమతించారా? లోపలికి ఉన్నారా ఆ సందర్భంలో అక్కడ?
ఆ, ఉన్నారు. లో- అంటే అన్నీ ఉన్నారు, గేట్ బయట ఉన్నారు. పబ్లిక్ని కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళు కూడా. అయినా అప్పటికి కూడా వాళ్ళు ఆగుతలేరు, పబ్లిక్ ఆగట్లేదు అసలు.
కూడా పర్మిషన్ తీసుకోలేదని ప్రభుత్వం నుంచి వినిపిస్తా ఉంది, తీసుకున్నానని చెప్పి allu arjun చెప్తున్నాను. పర్మిషన్ లేకపోతే నేను ఎట్లా వస్తాను, నన్ను ఎట్లా అలౌ చేస్తానని కూడా చెప్తున్నాను.
ఇక అది వాళ్ళకి తెలియాలండి కదా.
అంటే నీకేమనిపిస్తుంది దీని పట్ల చూస్తే?
నాకైతే సార్దైతే ఏం తప్పేం లేదు అనిపిస్తుంది.
తప్పులేదు. ఎందుకు?
అట్లా ఎందుకంటే ఆయన పర్మిషన్ లేనిది ఎట్లా వస్తాడు? పర్మిషన్ లేనిదే పో- పోలీసు వాళ్ళు ఎందుకు వస్తారు? బాన్సర్స్ ఎందుకు వస్తారు? అట్లా
పర్మిషన్ ఆ రోజు నువ్వు అక్కడ ఉన్నా అంటున్నారు కదా, ఏం చేసావు నువ్వు ప్రత్యేకంగా?
నేను గేట్ దగ్గర బాన్సర్ల పక్కనే ఉన్నాను అట్లా.
ఏం చెప్తావు? ఏ- అంటే ఏం న్యాయం కావాలనుకుంటున్నావు ఇట్లా?
న్యాయం అంటే ఆయన ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఆ బాబు
ఆల్రెడీ ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పినారు, యాభై లక్షలు మైత్రి టీం నుంచి ఇస్తామని అన్నారు.
అవునా? అది మనకు అది కూడా కా కోరుకుంటే బాగుంటుంది. బాగుండాలి బాబు, హాస్పిటల్ ఉన్నారు కదా, జర బాగుంటే బాగుంటుంది అని అట్లా.
allu arjun విషయంలో ఎంత సినిమా చాలా హిట్ అయింది, సో ఇలాంటి ఘటనలో ఇరుక్కోవడం
ఆయనకు కూడా జ- కొంచెం బాధ అనిపిస్తుంది కదా, ఆయనకు కూడా బాధ ఉంటుంది. ఎందుకంటే సడన్గా ఇట్లా జరిగింది కాబట్టి. అది అనుకోకుండా అయింది. ఆయన ఆయన వల్ల అయితే కాలేదు కదా, ఆయన కావాలని చేయించింది అయితే కాదు, అది అనుకోకుండా అయింది అన్నట్టు. సరే అన్న, అదే
అనుకో అనుకోకుండా అయిందని ఏం చెప్తారు? ఇలాంటి ఘటనలు చూస్తూ ఉన్నారు, ఫ్యాన్స్ కూడా ఎక్కువగా మీద పడిపోతూ ఉంటారు.
మా అదే మీద పడిపోయే బాధ అనిపిస్తుంది మాకు కూడా. ఆ రోజు ఫ్యాన్స్ కూడా కొంచెం స- ఆయన లోపలికి వెళ్ళేదాకా సైలెంట్గా ఉంటే అయిపో, వాళ్ళు అరుపు అరుపులు మీద పడడాలు అలాంటివి జరిగినాయి కాబట్టి అట్లా జరిగింది. నాకు అనిపిస్తుంది కొంచెం మన పబ్లిక్ కూడా కొంచెం సైలెంట్గా ఉంటే ఆ రోజు ఆమె- ఆమెకు కాకపో ఇలా అనిపిస్తుంది.
అంటే కొంత ఇందులో ఫ్యాన్స్ కూడా తగ్గి ఉండాల్సిందే అని.
తగ్గి ఉండాల్సింది అట్లా అని. మీద పడడము, బాన్సర్లు కూడా వాళ్ళ మీద పోవడము అలాంటిది
చేయకూడదు అని.
చేయకూడదు, చేయకూడదు చేయకూడదు అంటున్నా అట్లా.
అంటే ఇందులో ఈ ఘటనలో ఆ, ఇప్పుడు allu arjun ఏ లెవెన్గా ఉన్నారు, ఏ లెవెన్గా ఉన్నటువంటి ఆయన పైన విచారణ జరుపుతా ఉంది. సో ఎట్లా చూస్తారు మీరు? నిజంగానే allu arjun తప్పు చేశాడు అనుకోవచ్చా?
ఆయన అయితే తప్పు చే చేయలేదు.
ఉమ్.
కాకపోతే అది ఆయన వచ్చే టైంలో అట్లా జరిగింది ఇక.
ఉమ్.
అది అనుకోకుండా జరిగిపోయింది.
ఉమ్.
అది ఆయన కావాలని అయితే ఆయన సినిమా రిలీజ్ ఉంది, ఆయన కావాలని చేపించలేడు కదా.
ఉమ్.
అట్లా ఆయనకు కూడా ఉంటుంది కదా కొంచెం ఇలా అయిందని.
ఉమ్. అంటే మీరు అక్కడే ఉన్నారంటారు, రోడ్ షో చేసుకుంటూ వచ్చాడంటూ కూడా కొన్ని వాదనలు వినిపిస్తాను, ఎట్లా చూడొచ్చు?
ఏం లేదు ఆడ.
ఆ.
అంటే బయట మన బ్రిడ్జ్ ఉంది కదా, ఇది ఏమంటారు మెట్రోది, ఆడికి రాగానే ఇట్లా బయటకు వచ్చి అందరి చేతులు ఊపిండు అంతే.
ఆ. ఆ. ఉమ్. ఎక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి?
మన బావచ్చి అది ఉంది కదా ఆడనే, అక్కడ వరకు ఆడ ఉన్నా నేను.
ఉమ్. ఉమ్. ఆ రోజు ఉమ్. ఆ రోజు స్పృహ తప్పి కోల్పోయిన ఆ రేవతి అనే మహిళ, ఆ రోజు కూడా మీరు ఉన్నారు కదా, అప్పుడు ఏం జరిగింది?
అప్పుడు ఆ టైంలో లేను నేను, లోపలికి వెళ్ళిపోయినా.
ఉమ్.
అట్లా లోపల మూవీ చూడడానికి వెళ్ళిపోయినాం అన్నట్టు.
ఉమ్.
మాకు కూడా బయటకు వచ్చినాక తెలిసింది అట్లా.
ఉమ్. బయటకు వచ్చిన తర్వాత తెలుసు.
అవును,
ఎంత క్రౌడ్ ఉండొచ్చు అన్న అందాజ అక్కడ మీకు తెలుసు?
చాలామంది ఉన్నారు ఇక, చెప్పలేము మనం అది. చాలామంది ఉన్నారు, నేనే తట్టుకోలేకపోయినా అలా.
ఉమ్. ఉమ్. అంటే మరి ఈ ఓల్ సంఘటన ఎవరిది తప్ప అనుకోవచ్చు, ఏం చెప్తావు?
తప్ప అంటే ఎవరిదని ఏం చెప్పలేము ఇక, ఎట్లా అంటారు, ఎవరినైనా అంటాం మనం.
ఉమ్. ఉమ్.
ఇటు ఫ్యాన్స్ని అనలేము, అటు వీళ్ళని అనలేము, ఎవరిని అనలేము.
ఉమ్. మరి ఇప్పుడు దీనికి బలవుతుంది మాత్రం allu arjun కదా.
అదే ఆయనే బలి అవుతుండు అట్లా.
ఉమ్. ఏం చెప్తావు సమాజానికి, ఫ్యాన్స్కి?
ఫ్యాన్స్కి ఇక నేను చెప్పాల్సింది ఇక ఏం చెప్పలేము ఇప్పుడు.
ఉమ్.
ఇక
ఉమ్. ఇలాంటి సంఘటనలు జాగ్రత్తగా ఉండాలనుకోవచ్చు.
ఉండాలి కదా, నెక్స్ట్ టైం కూడా ఇలాంటివి కాకుండా చూసుకోవాలి మనం.
ఉమ్.
మనం కరెక్ట్గా ఉన్నాం అనుకో ఇలాంటివి కావు.
ఉమ్.
అట్లా మనం కరెక్ట్ లేకపోవడము, ఆ అరవడము, మీద పడడము, ఇట్లాగా తొక్కిసలాడడం ఇలా జరిగింది అన్నట్టు.
ఉమ్. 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 సో దీంట్లో ఉమ్.
మనం పోయి ఇట్లా బా మామూలుగా ఉండి ఏదో ఆయన చూసి ఆయంట ఇట్లా చెప్పుకుంటుంటే అయిపో.
ఉమ్. ఉమ్.
ఉర్రడము, అది చేయడము, ఒకళ్ళ మీద పడడము, ఒకళ్ళ నెట్టేసుకోవడము, ఇదంతా ఇప్పుడు ఏమైంది, ఇలా అయింది.
ఉమ్. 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 సో ఇక్కడ allu arjun తప్పైతే ఈ ముమ్మాటికి లేదంటారు.
నాకు తెలిసి అయితే లేదనిపిస్తుంది ఆయనది.
ఉమ్.
నాకైతే హండ్రెడ్ పర్సెంట్ వచ్చినాడు.
ఆయన సినిమాకైనా వచ్చినాడు.
నేను కూడా సినిమా చూద్దాం అనుకొని వచ్చిన ఆ రోజు ఆయన పోతుంటే పక్కనే ఉన్నా నేను.
ఉమ్. ఉమ్.
నేనే తట్టుకోలేకపోయినా అంత జనం ఇట్లా మీద పడుతుంటే.
ఉమ్.
బాన్సర్లు కూడా పాపం వాళ్ళు వాళ్ళదేం తప్పులేదు, వాళ్ళు ఇట్లా చేతులు పట్టుకొని అటొక పది మంది ఇటొక పది మంది నిలబడ్డరు, నిలబడి తీసుకువెళ్తుళ్ళు.
ఉమ్. ఉమ్.
అయినా కానీ అంత పబ్లిక్ వచ్చేటాళ్ళకు అట్లా అయిపోయింది.
ఉమ్. బౌన్సర్లో కూడా తప్పు లేదు.
వాళ్ళదంటే తప్ప అనేది ఇక ఎవరినైనా అంటాం, పబ్లిక్ చాలామంది వచ్చినప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి?
ఉమ్.
అంత మీద పడుతుంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు?
ఉమ్.
వాళ్ళు కావాలని వాళ్ళైనా కావాలని చేయరు కదా.
ఉమ్.
అని కొంచెం మంచిగా క్షేమంగా తీసుకోమని వాళ్ళు అట్లా చేశారు.
ఉమ్. సినిమా చూసారా ఆ రోజు మీరు?
చూసాం సినిమా.
ఉమ్. చెప్పండి అన్న, గత వారం పది రోజుల నుంచి కూడా allu arjun అరెస్ట్ అరెస్ట్ అంటూ కూడా తెలంగాణ రాష్ట్రంలో హల్చల్ చూస్తా ఉన్నాం. సో ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇది ప్రభుత్వానికి వేరే పనులు ఏం లేవన్నట్టు చాలా సమస్యలు ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి.
ఉమ్.
విద్యార్థుల సమస్యలు, ఆహ్, పంట సమస్యలు, ఇప్పుడు వరి నాట్లు పడుతున్నాయి, ఆ సమస్యలు, రైతు భరోసా సమస్యలు చాలా ఉన్నాయి.
ఉమ్.
ఇవన్నీ పక్కకు పెట్టి ఒక దీని మీదనే ఒక దృష్టిని ఫోకస్ చేయడం అంటే మిగతా విషయాలన్నీ పక్కకు పెట్టడం అనేది నా అభిప్రాయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కాకుండా మిగతా దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది అనేది నాది. ఇలాంటి ఎన్ని కేసులు కావండి హైకోర్టులో రోజుకి, ఎన్ని జరగవు ఇలాంటి కేసులు. ఒక allu arjun ఒక సెలబ్రిటీ కనుక ఒక దీని మీద ఫోకస్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
అంటే మిగతా వాటిని పట్టించుకోవట్లేదు అనుకోవచ్చు.
పట్టించుకున్నా పట్టించుకుంటే దీన్నే హైలైట్ చేయరు కదా, మిగతా సమస్యలను పక్కదో పట్టించడానికి ఇది ఒకటి ఎంచుకున్నట్టు నాకు అనిపిస్తుంది.
కానీ ఒక సెలబ్రిటీ ఒక అంటే తోపులాటలో ఒక ప్రాణం కూడా పోయింది. సో ఇది పెద్ద ఇష్యూ అవుతుంది.
సార్ సార్ పోయింది అతను కావాలని ఏ లెవెన్ మీకు అంటే తెలుసు కదా, ఏ లెవెన్ అతను కావాలని అయితే ఎవరు చేయలేదు. అక్కడ అన్ఫార్చునేట్లీ జరిగినది. అక్కడ జరిగిన దానికి బాధపడ్డరు వాళ్ళు, ఏదో చేస్తా అన్నారు, ఏదో సాయం చేస్తా అన్నారు. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే ఎవరైతే భార్యను కోల్పోయిండో అతనే నేను కేసు విత్డ్రా డ్రాప్ చేసుకుంటున్నా అని చెప్పాడు. బస్ అలాంటి విషయాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు ఓన్లీ ఎన్ని సమస్యలు చెప్పండి రాష్ట్రంలో, ఎన్ని సమస్యలను పక్కకు పెట్టి ఒక allu arjun allu arjun అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
అంటే allu arjun ఇష్యూ కాదు, అన్ని ఇష్యూస్ కూడా ప్రభుత్వం
చూస్తే ఇలానే చూస్తే బాగుంటుంది, అన్నిటి మీద ఇలానే ఫోకస్ పెడితే బాగుంటుంది.
ఏం ఇష్యూస్ ఉన్నాయనుకుంటారు మీరు రాష్ట్రంలో?
సార్ గురుకులంలో ఒకసారి పోయి వెళ్ళి చూడండి సార్, ఎలాంటి తిండి తింటారు వాళ్ళు, ఎలుకలు ఎట్లా కరుస్తున్నాయి అది చూడండి ఒకసారి పోయి గురుకులంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో చూసి రండి ఒకసారి. రైతులకు ఏదైతే జరిగి చూసి రండి ఒకసారి, తెలుస్తుంది. ఇది ఇలా ఇలా టైప్ ఆఫ్లో రోజు వాటిని దృష్టి పెడితే రాష్ట్రం ఎంతో బాగుపడుతుంది.
అంటే మీరు చూస్తా ఉన్న స్టార్టింగ్ నుంచి కూడా ఈ ఘటనలో తప్పు ఎవరిది అనుకోవచ్చు అన్న?
సార్ తప్పు ఎవరిది అంటే కావాలని జరిగిన సంఘటన కాదు. అతను సినిమాకి వెళ్ళి వస్తే బాగుండేది, బట్ అతను అక్కడ ర్యాలీ చేయడం అనేది తప్పు. ర్యాలీ చేయడం వల్ల ఇది జరిగింది, అనుకోకుండా జరిగింది. ఆ సంఘటన ఎలా సరిదిద్దాలని చూడాలి కానీ లీగల్గా ఎలా జరిగేదో అలా జరుగుతుంది, దానికి ఇంత హంగామా అవసరం లేదనేది నా అభిప్రాయం.
అసెంబ్లీ సాక్షి కూడా రేవంత్ రెడ్డి కూడా ఈ అంశాన్ని చర్చగా పెట్టడం జరిగింది.
సార్ ఇప్పుడు అతను ఒక సెలబ్రిటీ, అతను అతను స్టేషన్కి రావడం, ఉండడం, అతన్ని విడుదల చేయడం, పోయి అతన్ని అందరు పరామర్శించడం, అది తట్టుకోలేక చేసిన అనేది నా అభిప్రాయం.
ఇంకో అంశము, ఆ జరిగిన సంఘటనలో కూడా ఒక ప్రాణం పోయింది. వారికి యాభై లక్షలు ఇస్తామని ఇస్తామని చెప్పి కూడా మైత్రి టీం చెప్పింది. అదేవిధంగా allu arjun ఇరవై లక్షలు ఇస్తామని చెప్పింది. సో స్పందించిండు, చేసిండు. సో ఈ విషయంలో కూడా కొంత allu arjun పైన నెగిటివ్ పోర్ట్రే అవుతుంది. దీన్ని బట్టి ఎట్లా చూడవచ్చు?
అందుకే కదా సార్ అతను ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు, నేను పదిహేను రోజులకి వెళ్ళి ఓన్గా ఉంటున్నాను, ఇలా మంచి ఒక పాన్ ఇండియా మూవీ తీసి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకునే సమయంలో నేను మూడుగా ఉండవలసి వస్తుంది, నేను గత పదిహేను రోజులుగా ఏదో తప్పు చేసిన విధంగా చెప్పుకోవాల్సి వస్తుందని కూడా అన్నాడు కదా. సో ఇప్పుడు అతను కూడా సెలబ్రేట్ చేసుకునే మూడ్లో లేను నేను, ఏం చేయాలనే తపనలో కూడా ఉన్నాడని చెప్పాడు అతని ఇంటర్వ్యూలోనే. ఇంకా వాళ్ళకి సాయం చేస్తానని చెప్పారు కదా, చేస్తారనేది నా అభిప్రాయం.
ఇంకో అంశము allu arjun థియేటర్కి సంబంధించి నిజంగానే పర్మిషన్ తీసుకోకుండా వెళ్ళాడు అనుకోవచ్చు, తీసుకోకపోవడంలోనే ఫ్యాన్స్ ఎక్కువ వచ్చారు అనుకోవచ్చు.
సార్ ఇప్పుడు పర్మిషన్ అనేది పోలీసు వాళ్ళు ఇవ్వలేదు అనేది అంటున్నారు, వాళ్ళు ఇవ్వలేదు అని చెప్ చెప్తున్నారు, వీళ్ళు అడిగింది కూడా చూపిస్తున్నారు. ఇది ఇద్దరు దానిలో ఎవరు తప్పు అనలేం, ఒప్పు అనలేం.
ఇప్పుడు వీళ్ళు అడిగింది వాస్తవం, వాళ్ళు చూపెట్టింది లెటర్ వాళ్ళు కూడా చూపెట్టారు. ఏదేమైనా ఆ సంఘటన జరిగి ఉండవలసింది కాదు. అలా అని చెప్పేసి ఇది ఒక ఫ్యాన్స్ కూడా ఒక గుణపాఠం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక సెలబ్రిటీ ఒక పెద్ద మూవీ రిలీజ్ అయినప్పుడు కొంచెం ఆచితూచి కూడా మనం సినిమాకి వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనేది నా సూచన.
అంటే ఉంటుంది కదా అభిమాన హీరో చూడాలని.
హీరో చూడాలండి. ఆ మూమెంట్లో ఏదైతే అడ్వాన్స్ మార్నింగ్ షో ఉంటుందో, బెనిఫిట్ షో ఉంటుందో, అది ఎట్లా ఉంటుందో ఆ సినిమా కూడా అర్థం కాదు. నేను కూడా చాలా సినిమాలు చూస్తాను, ఒక సందర్భంలో సినిమాలు కూడా అర్థం కావు. ఆ సందర్భంలో ఆ మూమెంట్లో ఫ్యామిలీతో పోయి ఉండకపోతుంటే బాగుండదు.
ఏం పేరన్నా?
సందేశ్ అన్న నా పేరు.
చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా allu arjun అరెస్ట్ అంటూ కూడా చూస్తూ ఉన్నారు. ఎట్లా చెప్తారు దీనికి మీ మీ పైన స్పందన దీనిపైన?
సేమ్ అన్న, ఇప్పుడు వాళ్ళకి చెప్పిందే మీకు కూడా చెప్తున్నా. ఏంటంటే అక్కడ allu arjun మిస్టేక్ అనే, ఇగో సెలబ్రిటీ అన్నప్పుడు వస్తారన్న థియేటర్లకు వస్తారు. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు అభిమాన్ ఏమంటారు ఫ్యాన్స్ని చూడండి, వాళ్ళకు కూడా సినిమా అనేది కంప్లీట్ కాదు, చేసినామన్న సాటిస్ఫాక్షన్ రాదు first of all. So even ఆ చనిపోయిన రేవతి గారు కానీ, లైక్ ఆ బాబు తేజానా సంథింగ్ ఏమో పేరున్న బాబుది, వాళ్ళు కూడా ఏంటంటే ఒక ఫ్యాన్ ఫ్యాన్ అనే దాని మీదనే వచ్చిర్రు వాళ్ళు కూడా అంత పైసలు ఖర్చు పెట్టుకొని. సో వాళ్ళైతే నేను చచ్చిపోవాలి ఆ తొక్కులాటలో ఏమంటారు కింద పడి చచ్చిపోవాలని అయితే వాళ్ళు రారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అక్కడ వచ్చిర్రు అనుకోకుండా, ఇక అది కూడా ఏంటంటే వాళ్ళ ఫేట్ అనుకోవాలి మనం, అంతేగాని allu arjun వచ్చి చంపేసినట్టు వాళ్ళ మీద పీక పెట్టి తొక్కినట్టు మాట్లాడుతున్నారు మొత్తము. మొత్తం allu arjun ఏదో పర్సనల్గా చంపేసినట్టు చేస్తుర్రు, బట్ అది కాదు ముచ్చట. ఇంకోటి ఏంటంటే పొలిటీషియన్స్ కూడా కార్నర్ చేయకుండా లైక్ పట్టించుకోవాల్సిన విషయాలు పట్టించుకుంటే మంచిది ఏదైనా. సో అట్లా అని ఇది ఈయనను వదిలేసేయాలి అని కాదు. సో వీళ్ళు కూడా ఇప్పుడు ఈయన ఏమంటారు, ఈయన వస్తుండంటే ఒకరికి ఇన్ఫామ్ చేయాలి, లైక్ చేసిండు అది థియేటర్ మేనేజ్మెంట్కి చేసిండు, ప్లస్ పోలీస్ మేనేజ్మెంట్కి కూడా చేసిండు. వాళ్ళ దగ్గర అప్రూవల్ అనే నోటీస్ వచ్చిన తర్వాతనే కదా ఈయన కూడా వచ్చేది. వాళ్ళని వ్యతిరేకించి అయితే రాడు కదా ఆయన. సో వచ్చిండు అనుకోకుండా పోలీస్ ప్రొటెక్షన్ సరిపోలేదు. సో పబ్లిక్ కూడా ఏంటంటే అనుకున్న ఎప్పుడు వచ్చేదానికంటే త్రీ టైమ్స్ ఎక్కువ వచ్చిర్రు, అది కూడా ఎవరు ఊహించలేదు. ఇంకా అది అట్లా తొక్కిసలాటలో జరిగిపోయింది. ఇక అది వాళ్ళకి ప్రామిస్ చేసిండు లైక్ అమౌంట్ ఇస్తాము, I mean అంటే నేను రియల్గా ఇట్లా ఒక న్యూస్లో కూడా విన్నా, ప్లస్ ఏంది ఇన్స్టాగ్రామ్లో వచ్చే మేమ్స్ కానీ అవన్నీ ఉంటాయి కదా. ఆయనే ఆ బాబుకి పర్సనల్గా లైక్ ఏంది సింగపూర్ నుంచి ఫోర్ ల్యాక్స్ పెట్టి ఒక్కొక్క ఇంజక్షన్ తెప్పించిన. ఇప్పుడు ఆయనకు అంత లేకపోతే అవన్నీ వేయడు కదా ఫస్ట్ థింగ్. ఆ ఇంజక్షన్ తెప్పియడు, ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇయ్యడు. సో ఇప్పుడు వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏంటంటే ఇవన్నీ ఇష్యూస్ క్లియర్ అయితే పక్కా ఇస్తాడని అయితే నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు లైక్ వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళకి అట్లా కావడం అనేది.
అండ్ నిన్ననే మైత్రి మూవీ మేకర్స్ కూడా ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది, చెక్ ఇవ్వడం జరిగింది. సో ఓ ఇంకా జడ్జిమెంట్ ఏమొస్తుంది అనేది చూద్దాం. ఇంకా
అంటే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి కూడా మాట్లాడిండు బ్రదర్. ఆహ్, సో షో చేసుకుంటూ వెళ్ళారు రోడ్డు మీద. అదేవిధంగా పది థియేటర్ల జనాలు ఒకేసారి వచ్చాడు. పర్మిషన్ లేకుండా అక్కడికొచ్చాడు. ఇక్కడ మీరు రావద్దు సార్ అంటూ కూడా ఆహ్, పోలీసులు చెప్పినా కూడా ఇష్టానుసారంగా వ్యవహరించారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి మాట్లాడిండు. ఆ ప్రెస్ మీట్‌లో కూడా allu arjun దానికి కౌంటర్ ఇచ్చే విధానం కూడా చూసినాం అది. ఏం చెప్తారు?
ఇది నేను ఇలా మార్నింగ్ ఇక్కడికి వచ్చే ముందే చూసినా అన్న, ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక మేమ్.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ ఫాదర్ మాట్లాడినట్టు ఏంటంటే లైక్ అదే రేవతి వాళ్ళ హస్బెండ్ మాట్లాడినట్టు ఏముందంటే తను చనిపోయింది త్రీ అదే మిడ్ నైట్ త్రీ ఓ క్లాక్కి.
హ్మ్. హ్మ్.
సో అలా సినిమా అయిపోయేది like one thirty two something ఆ టైంలో అయిపోతుంది.
హ్మ్.
సో సినిమా మధ్యలోనే వెళ్ళిపోయిండు అన్నారు.
హ్మ్.
సో కానీ ఇక్కడ ఏంది అది ఆమె చచ్చిపోయింది అయినా చెప్పినా ఇన్లే అది ఇది అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆమె త్రీ ఓ క్లాక్కి చచ్చిపోతే వీళ్ళు సినిమా మధ్యలో పోయి చెప్పి ఏం చేస్తారు ఫస్ట్ థింగ్?
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ హస్బెండే చెప్పిండు కదా త్రీ ఓ క్లాక్కి చచ్చిపోయిండు అని చెప్పేసి.
హ్మ్. allu arjun తప్పు లేదనుకోవచ్చా దీంట్లో?
అన్న తప్పు విషయానికి వస్తే ఏంటంటే ఇప్పుడు ఆయన సైడ్ నుంచి లేదనుకుంటున్నా నేను, నా పర్సనల్ ఒపీనియన్ అది ఏంటంటే ఇప్పుడు ఆయన చెప్పకుండా రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
సరే చెప్పకుండా I mean ఇప్పుడు వచ్చిండు అయిపోయింది, ఆమె చచ్చిపోయింది, అట్లా ఆమెని వదిలేయలేదు.
హ్మ్. హ్మ్.
లైక్ ఏంది చచ్చిపోయింది కదా మనకేంది, మనం జైలుకి పనిష్మెంట్ అనుభవిస్తున్నాం కానీ అట్లా కూడా అనుకోలేదు. ఈవెన్ వాళ్ళ డైరెక్టర్ కానీ లైక్ వాళ్ళ డైరెక్టర్ కూడా ఇస్తారు అని చెప్పేసి విన్నా నేను.
హ్మ్.
లైక్ అండ్ నిన్ననే మైత్రి మూవీ మేకర్స్ కూడా ఇవ్వడం జరిగింది. రేపు వీళ్ళు కూడా ఈ సిచ్యువేషన్స్ అన్నీ క్లియర్ అయితే అతను కూడా పోయి ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏదైతే ఇస్తారో అది ప్లస్ ఏమంటారు ఆయన తరపు నుంచి ఏమైతే లైక్ పోయి ఏమంటారు పలకరించడం అంటారు కదా, సో అది చేయడం అయితే పక్కా జరుగుతుందని నమ్ముతున్నాను నేనైతే.
ఇలాంటి ఘటన అంటే ఈ చాలా మంది ఫ్యాన్స్ రావడం వల్ల తొక్కిసలాట జరిగిందని అంటా ఉన్నారు కదా! సో, ఈ ఓల్ ఆహ్, ఈ ఘటన పైన ఏం
అన్న ఫ్యాన్స్ని అయితే ఎవరు ఆపలేరు అన్న. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఈ హీరో వస్తు ఇప్పుడు లైక్ ఇక్కడిక్కడనే చూడరు ఎంతమంది ఉన్నారు ఫ్యాన్స్, అలా సగం మంది ఫ్యాన్సే ఉంటారు.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళని అయితే ఆపలేము. సో ఏ రేపు I mean next time ఒకవేళ ఏంటంటే ఒక ఒకటికి రెండు సార్లు వీళ్ళు కూడా తెలుసుకోవాలి లైక్ ప్రొటెక్షన్ ఇస్తారా లేదా అనేది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు కూడా ఇస్తే ఇస్తాము లేదంటే లేదు అంటే వా వీళ్ళు I mean police side నుంచి అండ్ లైక్ సెలబ్రిటీ సైడ్ నుంచి కూడా పర్ఫెక్ట్ క్లారిటీ ఉంటే నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా ఉంటుందని అనుకుంటున్నాను.
అంటే ఏ లెవెన్‌గా ఉన్నటువంటి అంటే పదకొండో వ్యక్తిగా ఆహ్, నేరం చేసిన వ్యక్తిగా allu arjun ఉన్నాడు. సో, ఒకటి నుంచి పది వ్యక్తులను వాళ్ళని వదిలేసి allu arjun పైన విచారణ ఎట్లా చూడొచ్చు?
అదే కదా అన్న, ఈయన మీద పర్సనల్ అటాక్ చేస్తారు అని చెప్తున్నా, అటు పొలిటీషియన్స్ కానీ లైక్ what ever అన్న.
హ్మ్.
ఇది ఏమంటారు సీఎంకి ఏం అవసరం అన్న, ఆయన ఏమ సరే అంత మాట్లాడుతుండు చూడలే చెయ్యలే అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, ఆ- ఆయన ఏమన్నా పోయి చూస్తుండ వాళ్ళని? ఆయన ఏమన్నా లైక్ ఇస్తుండ ఏదన్నా పైసా కానీ ఏదన్నా? చేస్తలేడు కదా. ఈయన వల్ల అయిందంటారు, అది కాకపోయినా ఈయన వల్ల అయిందంటారు. పో ఈయన పోతుండు, ఈయన సైడ్ నుంచి ఏం చేయాలో అది చేస్తున్నాడు, చేస్తా అని చెప్తుండు కూడా. సో ఇంకా ఏం క్వశ్చన్ చేయనీకి ఉంటుంది ఈయనకి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఏం చేయాలి ఈయనకి? ఇంకేం చేస్తారు అన్నీ చేస్తా అన్నాక కూడా?
పొలిటికల్గా ఏ విధంగా ఉందంటారు? అంటే ఏ విధంగా అటాక్ ఉందంటారు?
నేనైతే పర్సనల్ అటాక్ అనుకుంటున్నా అన్న.
ఉమ్.
ఎందుకంటే చెప్పిన నిన్న లైక్ నిన్న మల్లన్న కూడా అది కేసు వేసిండు కదా పో పోలీస్ని ఇన్సల్ట్ చేసినందుకు అని చెప్పేసి.
ఉమ్.
సినిమా రిలీజ్ అయ్యి టూ వీక్స్ అవుతుంది, అప్పటి నుంచి ఏం చేసిండు?
ఉమ్.
ఆ, నిన్న ఏదో ఇక చూసినట్టుండు, సినిమా చూసినట్టుండు, పోయి గతం పోలీసు వాళ్ళని ఇన్సల్ట్ చేసిన. పోలీసు వాళ్ళని ఎందుకు ఆయన వాళ్ళకి ఎందుకు ఉంటుంది రియల్గా చేయాలని ఎందుకు ఉంటుంది? ఎందుకంటే వాళ్ళకి సెక్యూరిటీని ఇచ్చేదే వాళ్ళు బయటికి వచ్చినప్పుడు, వాళ్ళని ఎందుకు అట్లా చేస్తారు?
ఉమ్.
సో ఎన్నో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కానీ లైక్ ఎక్కడన్నా చూడండి, అంత అయినాక కూడా పోలీస్కి thank you లేదంటే ఏదో ఒకటి లైక్ చెప్పే పోతారు వాళ్ళు.
ఉమ్.
అసొంటి వాళ్ళని ఇన్సల్ట్ చేయాలని వాళ్ళకి ఎందుకు ఉంటుంది? అది ఏంటంటే ఒక స్టోరీ, ఒక క్యారెక్టరైజేషన్, సో దాన్ని బట్టి వాళ్ళు సినిమా తీసిర్రు అంతే. అది పెద్ద ఏమంటారు పట్టించుకోవాల్సిన ఇష్యూ కూడా కాదు అది అట్లా. ఎందుకంటే దానికంటే ముందు ఎన్నో సినిమాలు ఉన్నాయి లైక్ అట్లా పోలీసు వాళ్ళని ఇన్సల్ట్ చేసి తీసినాయి. వాటన్నిటికీ వాడకుండా ఈయన వెనకాల ఎందుకు పడుతున్నారు నాకు అర్థం కాదు.
ఉమ్.
అది నేను
సో ఓవరాల్గా దీంట్లో పొలిటికల్ ఇష్యూ, పొలిటికల్ కుట్ర ఉంది దానికోసం.
చాలా ఉంది, చాలా ఉంది పొలిటికల్ కుట్ర చాలా ఉన్నది, పర్సనల్ అటాక్ అనేది చాలా ఉన్నది.
ఉమ్. ఉమ్.
సో చూద్దాం జడ్జిమెంట్ ఏమొస్తుందని.
ఏం చెప్తారు ఓవరాల్గా allu arjun ఘటన పైన, సమాజానికి కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, ఈ ఇష్యూ పైన కావచ్చు?
ఫ్యాన్స్కి ఒకటే అన్న, లైక్ ఏంటంటే అంత ఎగబ అంటే పో పోవచ్చు, లైక్ మరీ అంత ఓవర్గా పోవద్దని కూడా మనం చెప్పలేము. మన ఫ్యాన్స్ గురించి ఏం చెప్పలేము, అది వాళ్ళ ప్రేమ వాళ్ళ ఇష్టం అదంతా. సో నేను చెప్పేది ఒకటి ఏంటంటే లైక్ ఇటు పోలీస్ సైడ్ నుంచి కానీ సెలబ్రిటీ సైడ్ నుంచి థియేటర్ సైడ్ నుంచి త్రీ సైడ్స్ నుంచి క్లారిటీ ఉంటేనే అప్పుడు సెలబ్రిటీస్ అయినా రావాలి, పోలీస్ అయినా ప్రొటెక్షన్ ఇవ్వాలి, మేనేజ్మెంట్ అన్న కంట్రోల్ తీసుకోవాలి. అది మన.
Thank you.